అక్కాయి. ఆమె అంటే ఇక్కడ లేదు, సంతగుడిపాడులో ఉంటుందమ్మా. ఆమె అక్కడ చెప్పింది. అయితే ఇక్కడ చెప్పమని చెప్పినప్పుడు మరి చెప్పుకోవాలి కదా సాక్ష్యం, దేవుడు మన జీవితాల్లో చేసిన మేలును బట్టి సాక్ష్యం చెప్పాలి. ఎందుకంటే మీలో కూడా ఒక విశ్వాసం కలిగిద్దని చెబుతున్నా. దేవుడు అంటే కార్యం చేస్తాడు అని ఒక నమ్మకం వచ్చింది అని. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమె అనారోగ్యంగా ఉన్నట్టు ఆమెకు ఆలోచన వచ్చి రెండు వారాల క్రితం హాస్పిటల్కి వెళ్ళింది. ఈ పక్క ఏదో నొప్పి వస్తా, ఆ నొప్పిని చూపించుకుందామని హాస్పిటల్కి వెళ్ళింది. వెళితే కడియాల హాస్పిటల్కి ఆడికి వెళ్ళిందంట. ఆమె చూసి స్కానింగ్ అవి చేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, అలాగే నీ కడుపులో కూడా గెడ్లు ఉన్నాయి, ఒక ఆరు గెడ్లు ఉన్నాయి, ఎమర్జెన్సీగా సర్జరీ చేయాలి, నువ్వు సిద్ధపడి వస్తే సర్జరీ చేస్తాం అన్నారు. ఈమె వెళ్ళింది ఒక బాధకి, ఆమె చెప్పింది రెండు బాధలు చెప్పింది. పులికంటే గిలెక్కువ కనుక ఆమె భయంతో ఇంటికి వచ్చి నాకు ఫోన్ చేసింది. మరుసటి రోజు ఇంకొక హాస్పిటల్ కన్నా వెళ్దామని ఆ పక్క వాళ్ళు చెప్పారంట, ఆడ కాదు ఇంకోసారికి వెళ్ళు చూపించుకో, ఇంకోసారి కూడా చూపించినప్పుడు ఉండయి అంటే అప్పుడు చేయించుకుందురా సర్జరీ అని కూతురు కూడా చెప్పింది. తర్వాత ఆమెకు ఒక విశ్వాసం ఏంటంటే ప్రార్థన చేసుకుని వెళ్దాం, పోయేటప్పుడు అంతకుముందు పోయేటప్పుడు ప్రార్థన చేయించుకోలేదు కదా, ప్రార్థన చేయించుకుందామని ఉదయకాలం శుక్రవారం రోజు నాకు ప్రే ప్రార్థన చేసింది. ప్రార్థన నాకు చేసింది అంటున్నా, ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఫోన్ చేసి ఏం లేదు వాడు అంతేకాక అంటున్నాడు, వాడికి ఒక అభిమానం, దేవుని స్తోత్రం. వాడిని తీసుకెళ్ళమ్మా, బయటికి తీసుకెళ్ళ, పో బయటికి పో. దేవునికి స్తోత్రం చెప్పండి. అదే చిన్నపిల్లల్ని అలవాటు చేసుకుంటే అంతే ఉంటుంది, వాడు అన్నీ చేయాలని చూస్తాడు అనమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమె ఫోన్ చేస్తే పక్కనే మా పెద్దక్క కూర్చుంది. నేను అన్నం తింటున్నా, ఫోన్ చేసింది. ఆమె కూడా పక్కన కూర్చుంది, ఏదో మాట్లాడటానికి వచ్చి పక్కన కూర్చుంది. ఈలోపు ఫోన్ చేస్తే ఎందుక అంటే ఎట్ట సంగతి అయ్యా, నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళాను, ఇలా చెప్పింది, సర్జరీ చేయాలని చెప్పింది, భయం పడుతుంది, నాకేం కడుపులో నొప్పి కూడా లేదు, నడుము నొప్పిగా ఉండి వెళ్ళాను, వెళితే ఇలా కడుపులో గడ్డలు ఉన్నాయి, సర్జరీ చేయాలన్నది అర్జెంటుగా అంటే ఏం పర్లేదు ప్రార్థన చేయ వెళ్తా, ఇంకొక హాస్పిటల్కి వెళ్తున్నాను అంది. సరే నేను ప్రార్థన చేస్తాను, నువ్వు విశ్వాసం ఉంచుకో, దేవుడు తప్పకుండా నీకు నార్మల్ రిపోర్ట్ తీసుకొస్తాడు, ఆ గడ్డలు కానీ ఆ కిడ్నీలో రాళ్ళు కానీ ఏవి కూడా లేవని దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇస్తాడని నేను ప్రార్థన చేస్తుంటే మా పెద్దక్క పక్కన కూర్చొని నవ్వుతూ ఉంది. ఎందుకంటే ప్రార్థన చేస్తే ఇవన్నీ పోతాయా అన్నది ఆమె నమ్మకం. ఏమ నమ్మకం? ప్రార్థన చేస్తే ఎట్ట పోతాయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకుంటే పోతాయి కానీ, అంటే డాక్టర్లకు తెలియంది దేవుడికి తెలుసా, లేకపోతే ఇతనికి తెలుసా, ఇతను ప్రార్థన చేస్తే పోయిద్ది అన్నట్టుగా ఆమె నవ్వుకుంది. సరే నవ్వుకుంటే నవ్వుకుందిలేని ప్రార్థన చేశా. ఆమె వెళ్ళింది హాస్పిటల్కి. గడ్డం హరిబాబు దగ్గరికి వెళ్ళి ఆయన మెసేజ్ దగ్గర చూపించుకుంటే ఆమె సరే ఏంటమ్మా అంటే ఇది ఇది పొజిషన్ అమ్మా అని చెబితే సరే ఆమె ఎక్స్రేలు స్కానింగ్ అన్నీ చేసిందంట. చేసి ఆ రిపోర్ట్లు వచ్చినాక ఆమె పిలిచి ఎందుకు వచ్చావు హాస్పిటల్కి అన్నదంట. అదేందమ్మా కడుపులో గడ్డలు ఉన్నాయి నీకు రిపోర్ట్లు అన్నీ అంటే, నీకు అసలు టాబ్లెట్ కూడా అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపో అన్నదంట. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ వార్త నాకంటే ముందు ఎవరు చెప్పిందంటే, నేను ఫోన్లో ప్రార్థన చేసేటప్పుడు నవ్వింది కదా మా సహోదరి, ఆమెకు చెప్పింది. ఎందుకంటే దేవుడు ఆమెకు చెప్పించాడు ముందు. ప్రార్థన చేస్తే తగ్గిపోతాయా అని నవ్వుకున్న వ్యక్తి వచ్చి, అరే నువ్వు ప్రార్థన చేసావు, ఆమె హాస్పిటల్కి వెళ్ళింది, అక్కడ అసలు ఏమీ లేదు నీకు, అసలు టాబ్లెట్ కూడా అవసరం లేదు, పోమని పంపించారంట అని నాకు వచ్చి ఎవరు చెప్పారంటే ఆమె చెప్పింది. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.